అమ్మ, మీరు చెప్పారు ఇందాక ఆత్మల గురించి ఇలా రకరకాలుగా ఉంటుంది అని చెప్పేసి అని. లైక్ నాకు వచ్చింది ఏంటి అంటే, ఇప్పుడు పూజలు ఉంటాయి, తాంత్రిక పూజలు ఉంటాయి. అలానే ఆ తాంత్రిక పూజల్లోనే వచ్చేసి వశీకరణ ఉంటుంది. అంటే తాంత్రిక పూజల్లోనే కలిపి ఉంటుందా, అది సపరేట్గా ఉంటుందా?
వశీకరణం అంటే అట్రాక్షన్.
అదే అట్రాక్షన్ అంటే దీనికి సంబంధం ఉండదా తాంత్రిక పూజకి?
తంత్రం అంటే ఏంటంటే యాక్టివిటీ, మనం చేసే పనినే తంత్రం అంటారు. ఇప్పుడు మీరు దేవుడికి పూలు పెట్టినా కూడా అది తంత్రమే, అంటే అదొక యాక్టివిటీ.
ఓకే. ఓకే.
మంత్రం అంటే పిలవటం, దేవతని పిలవడం.
ఓకే.
యంత్రం అంటే ఒక ఆబ్జెక్ట్. మొబైల్లో సిమ్ కార్డు ఉంటుంది కదా, దాన్ని దేంతో చేస్తారు?
అవునవును.
రాగి. రాగి యంత్రం అంత సిమ్ కార్డ్ ఎంత సాఫ్ట్వేర్ ప్రొడ్యూస్ చేసినప్పుడు మన రాగి యంత్రాలు ఎంత సాఫ్ట్వేర్ క్రియేట్ చేయాలి యాస్ట్రల్ వరల్డ్లో కదా.
చాలా. అవును.
కాబట్టి ఏంటంటే ఒక ఆబ్జెక్ట్, దాంట్లో ఉన్న సాఫ్ట్వేర్ ఏంటి? మంత్రం. ఎనర్జీ ఏంటి? తంత్రం.
తంత్రం.
కాబట్టి మెయింటైన్ చేయడం, పూలు పెట్టడం, గంధం పెట్టడం, పుష్పాలు పెట్టడం, అభిషేకం చేయడం అన్ని తంత్రాలే. తంత్రం అంటే యాక్టివిటీ. మంత్రం, తంత్రం, యంత్రం మూడు కలిపితేనే ఎనర్జీ క్రియేట్ అవుతుంది.
ఓకే.
తంత్రంలో నెగిటివ్, ఇప్పుడు మీ దగ్గర ఎనర్జీ డబ్బులు ఉన్నాయి 100 రూపీస్, దాన్ని మీరు మంచికి వాడితే మంచి పూజ అవుతుంది, చెడుకు వాడితే చెడు పూజ అవుతుంది.
చెడుగా చెడు పూజ అవుతుంది.
తంత్రం అనేది న్యూట్రల్ ఎనర్జీ, ఎనర్జీని ఎలా క్రియేట్ చేయాలనేది తంత్రం. కరెంట్ ఉంది, ఏసీకి వాడుకుంటాం, ఫ్రిడ్జ్కి వాడుకుంటాం, ఫ్యాన్కి వాడుకుంటాం.
సో దాన్ని దేనికి వాడాలో?
మనిషికి పెడితే మనిషి చనిపోతారు.
అవును.
మనిషి యొక్క థాటే క్షుద్రం అన్నమాట. తంత్రం అంటే ఎనర్జీని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనేది తంత్రం చెప్తుంది.
ఓకే. అమ్మ, నిమ్మకాయ అంటే ఇప్పుడు వశీకరణం గురించి నేను మిమ్మల్ని అడిగాను. బట్ ఏంటంటే చాలా మంది వశీకరణం ఎలా చేయాలి అంటే లైక్ హెయిర్తో కానీ, మట్టితో కానీ, బట్టలతో కానీ ఇట్లా చెప్తూ ఉంటారు రకరకాలుగా. వీటితో మనం ఒక వ్యక్తిని వశం పరచుకోవచ్చు, వశీకరణం చేసుకోవచ్చు అని చెప్పేసి అని ఇలా మనకి రకరకాలుగా వీడియోస్ అన్ని మనం చూస్తూనే ఉన్నాం. కానీ నాకు రీసెంట్గా తెలిసింది ఏంటి అంటే నిమ్మకాయతో కూడా ఒక వ్యక్తిని వశీకరణం చేసుకోవచ్చు అనేసి అని అన్నారు. నిజంగానే నిమ్మకాయతో కూడా ఒక వ్యక్తిని మనం వశం పరచుకోవచ్చు అంటారా?
అంటే నేను ఇంతకుముందు ఏం చెప్పాను, నిమ్మకాయ అనేది ఎనర్జీని క్యారీ చేస్తుంది అంతే.
అవును. అవును.
ఇప్పుడు మీరు ఏదైనా గుళ్ళో వెళ్ళారనుకుందాం, అమ్మవారి ఒళ్ళో నిమ్మకాయలు ఇవ్వండి మేము ఇంటికి తీసుకెళ్తాం అంటారు. అంటే ఏంటి?
ఎనర్జీ.
ఎనర్జీని తీసుకెళ్తాం, పవర్ని తీసుకెళ్తాం అంటారు. అంటే ఒక నిమ్మకాయ అనేది అక్కడ ఏం అబ్జర్వ్ చేసుకుంటుంది?
ఎనర్జీ.
ఎనర్జీని అమ్మవారి దగ్గర నుంచి అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి మనం క్యారీ చేసి తీసుకెళ్తున్నాము. ఆ పవర్ మన ఇంట్లో ఉంటుంది.
ఓకే.
బ్యాటరీ అనుకోండి, పవర్ బ్యాంక్ నిమ్మకాయ అంటే.
ఓకే.
ఇప్పుడు నిమ్మకాయని చేతిలో పెట్టుకొని వశీకరణ మంత్రం చేసి మీ చేతికి ఇచ్చినప్పుడు అట్రాక్ట్ అవుతుంది. అంటే నిమ్మకాయ అనేది ఇక్కడ ఎనర్జీని క్యారీ చేస్తుంది.
ఓకే.
మీరు ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తే అక్కడ ఆ సిగ్నల్స్ ఉంటాయి GPS లాగా.
అంతేగాని నిమ్మకాయకి వశీకరణం అయిపోరు, మంత్రానికి అవుతారు వశీకరణం.
ఓకే. ఓకే. సో, అంటే ఆ నిమ్మకాయ మనం పట్టుకొని అప్పుడు మంత్రం చేసి ఆ నిమ్మకాయని ఇస్తే ఓకే.
కాకపోతే ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఈ జపశక్తి నిమ్మకాయలోకి వెళ్ళి ఆ నిమ్మకాయ వేరే వ్యక్తి దగ్గరికి వెళ్తుంది, అంతే. ఎనర్జీని జస్ట్ క్యారీ చేస్తుంది అది.
సో, అప్పుడు వశీకరణం అనేది వర్క్ చేస్తుంది అనేసనంటారు.
వశీకరణం అంటే ఏంటంటే జస్ట్ అట్రాక్ట్ చేసుకోవడం.
అమ్మ, ఒక వ్యక్తి పైన వశీకరణం చేస్తే అది లైఫ్ టైమ్ ఉంటుందా? లేక కొన్ని మంత్స్ వరకు ఉంటుందా? కొన్ని ఇయర్స్ వరకు ఉంటుందా?
చేసే అతని క్యాపబిలిటీ.
ఓకే. లైఫ్ టైమ్ కూడా చేసుకోవచ్చంటారా?
అసలు ఎందుకు లైఫ్ టైం ఒకరిని వశీకరణం చేసుకోవడం?
అదే నేను అడుగుతున్నాను. ఎందుకంటే చాలా మంది ఒక వ్యక్తి నచ్చారు అంటే
ప్రేమ అనేది న్యాచురల్ గా పుట్టాలి, బలవంతంగా.
కరెక్టే. ఎందుకంటే చాలా మంది చెప్పేది ఏంటి అంటే, ఒక వ్యక్తి మీద మనకి ప్రేమ ఉంది అంటే అది ఖచ్చితంగా నేచురల్‌గా రావాలి తప్పించి, మనం బలవంతం పెట్టో, ఈ వశీకరణం ద్వారానో రప్పించకూడదు అనేసని అంటారు. కానీ చాలా మంది కొంతమంది చేస్తారు కదా! ఇట్లా. లైక్ వశీకరణం ద్వారా తనెప్పుడు నాతోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అన్న ఒక స్వార్థం ఉంటుంది. మనిషిలో స్వార్థం అనేది అది కామన్. ఆ స్వార్థంతో కూడిందే ఈ ప్రేమ కాబట్టి, మరి అలా చేస్తే ప్రాణానికి నష్టం ఉంటుందా? ఎలా ఉంటుంది అంటారు?
అన్ని రోజులు వశీకరణం చేయాలంటే చాలా పవర్ వాడాలి.
హ్మ్.
లైఫ్ లాంగ్ వశీకరణం చేయాలంటే
వశీకరణం చేసిన వ్యక్తికి ఎన్ని మంత్స్ ఉంటుందమ్మా అతనిలో వశీకరణం అనేది?
చేసే పర్సన్ యొక్క క్యాపబిలిటీ.
ఓకే.
వశీకరణం చేయాలి అంటే మీరు దాదాపు లైఫ్ లాంగ్ వశీకరణం చేయాలంటే ఒక 15 సంవత్సరాలు తపస్సు చేయాలి ఆ మంత్రాన్ని.
15 సంవత్సరాలు.
తపస్సు చేస్తే ఒక మనిషిని జీవితాంతం వశీకరణం చేయొచ్చు. చిన్న విషయం ఏం కాదు.
మాక్సిమం అయితే ఎన్ని మంత్స్ చేయగలుగుతారమ్మా? ఒక 2 మంత్స్?
అంటే వశీకరణం అనేది టార్గెట్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఫర్ సపోజ్
ఇప్పుడు ఒక పర్సన్ని అట్రాక్ట్ చేసుకోవాలి బలవంతంగా అనుకున్నప్పుడు అక్కడ స్వార్థం ఉందనే కదా అర్థం.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా.
ఆ మనిషి నుంచి, ఆ లేడీ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, డబ్బు, ఆస్తి, లేకపోతే పెళ్ళై పిల్లల్ని కనేస్తే చచ్చినట్లు పడుంటుంది ఇంట్లో అనే ఉద్దేశంతో వశీకరణం చేస్తారు ఆస్తి కోసము.
ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. హ్మ్. అవును. హ్మ్.
ఆస్తి అబ్బాయి తీసేసుకున్నాడు అనుకుందాం, తర్వాత వశీకరణం చేయాల్సిన అవసరం ఏముంటుంది?
హ్మ్. కరెక్టే.
అవునా?
అవును. కానీ ఒక వ్యక్తిని మీరు చెప్పారు మినిమమ్ చేయాలి అంటే
పని చేస్తాయి కానీ మరీ అంత తపస్సు చేసి వాళ్ళని జీవితాంతం చేసేంత యోగులు ఋషులు అయితే ఇప్పుడు ఎవరు లేరు.
మ్యాక్స్ అయితే ఎంత వరకు చేస్తారమ్మా? ఒక 2 మంత్స్ వరకు, 2, 3 మంత్స్. వాళ్ళకి
మంత్రం జపం చేసే పర్సన్ క్యాపబిలిటీని బట్టి ఉంటుంది అది.
ఓకే.
మనం ఏదైనా చేయొచ్చు మంత్రంతో.
హ్మ్.
కానీ మీ దగ్గర ఒక 1000 రూపీస్ ఉన్నప్పుడు ఇంక జీవితాంతం 1000 ఉంటుంది అని అనుకుంటే మీరు డబ్బుని ఎలా ఖర్చు పెడతారు?
హ్మ్. జాగ్రత్తగా.
చాలా అవసరమైన వాటికే ఖర్చు పెడతారు.
అవును.
బాగా ఉపాసన చేసిన సాధకుడు కూడా తను ఎంతో కష్టపడి సాధించుకున్నటువంటి జపశక్తిని ఏ డబ్బుగా మార్చుకోవడానికో, అదృష్టంగా మార్చుకోవడానికో, లేకుంటే దేవత ఆకర్షణ కొరకో, మోక్షం కొరకో, ఈ విధంగా అతను ఏదైతే ప్రాధాన్యతనిస్తాడో అది పొందడానికి ప్రయత్నం చేస్తాడు. లేదు, బాగా జపం చేసినటువంటి వ్యక్తికి హై మెచ్యూరిటీ ఉంటుంది. ఏదో ఒక అమ్మాయి మీద తను కష్టపడి సాధించుకున్నటువంటి జపశక్తిని లాక్ చేయాలనుకోడు. నిజంగా ట్రూగా ప్రేమిస్తే సరిపోతుంది కదా.
అవును.
వేలుతో పోయేదానికి గొడ్డలు దాకెందుకు?
అవును.
కాబట్టి పిచ్చుక మీద ఎవరు బ్రహ్మాస్త్రం వాడరు. ఎందుకంటే బ్రహ్మాస్త్రం చాలా వాల్యుబుల్, పెద్ద వెపన్.
ఓకే. అవును.
దాన్ని ఎక్కడ వాడాలో అక్కడే వాడాలి.
ఓకే.